వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలన్న దృక్పథంతో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం కూడా స్టార్ట్ చేశారు. దాంట్లో అప్రాక్సిమేట్లీగా ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే తరగతి గదులు కూడా తరగతులు కూడా ప్రారంభమైపోయాయి. తర్వాత రెండు మెడికల్ కాలేజీలు మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అయి ఉంటే ఫస్ట్ టర్మ్లోనే ఆయన ముఖ్య రెండోసారి ముఖ్యమంత్రిగా అయి ఉంటే with in one or two మంత్స్లోనే మరో రెండు మెడికల్ కాలేజీలు కూడా మెడికల్ కాలేజీలో తరగతులు కూడా స్టార్ట్ అయిపోయేటివి. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలి, పీపీపీ పద్ధతిలో ఏదో ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వాలని చెప్పేసి ప్రయత్నాలు చేసి దానికి సంబంధించి క్యాబినెట్లో కూడా తీర్మానం కూడా చేశారు. వందల ఎకరాల మెడికల్ కాలేజీలను ఎకరాకి వంద రూపాయలు చొప్పున అరవై సంవత్సరాల వరకు అప్పచెప్పేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. దీని మీద రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు. కూటమి ప్రభుత్వం తన మనుషులకు పప్పు బెల్లలాగా కట్టబెట్టేస్తున్నారు అని చెప్పేసి చాలామంది మాజీ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, అదేవిధంగా ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కానీ, ఈవెన్ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసే కొంతమంది నాయకులు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఆయన ఒకడు ఉంటాడు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ రమేష్ కుమార్ గారు, ఆయన కూడా వ్యతిరేకించాడు. ఈ పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ చేయడం మంచిది కాదు అని చెప్పేసి ఆయన కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. అనేక మంది యూట్యూబర్స్ కానీ, అదేవిధంగా న్యూట్రల్గా ఉన్నటువంటి న్యూ యూట్యూబర్స్ కానీ అందరూ కూడా ఖండిస్తున్నారు. ఇంకా కొంతమంది తెలంగాణ యూత్ని ఆంధ్రప్రదేశ్ యూత్ని కంపేర్ చేసుకుంటూ కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. తెలంగాణలో ఉన్నటువంటి యూత్ విద్యార్థులు, యంగ్స్టర్స్ వాళ్ళంతా కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమిని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడానికి తెలంగాణ ప్రభుత్వం భావించినప్పుడు ఆ యూత్ అంతా కూడా ఒక్కసారిగా రోడ్డు మీదకి వచ్చి ఏ విధంగా ధర్నాలు చేసి నిరసనలు నిరసనలు వ్యక్తం చేశారో అది ఏ విధంగా దేశవ్యాప్తంగా వెళ్ళిందో కూడా మనం చూసాం. తర్వాత తెలంగాణ ప్రభుత్వం కూడా వెనక్కి తగ్గడం జరిగింది. అంటే తెలంగాణ యూత్ తమ భూముల్ని, తమ యొక్క హక్కుల్ని కాపాడుకోవడంలో ముందుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్ యూత్ మాత్రం మా సినిమా హీరో టికెట్లు కొన్నామా, మా సినిమా హీరో సినిమాని హిట్ చేసామా, టికెట్లు వెయ్యి రూపాయలు కొన్నామా, టికెట్లు లక్ష రూపాయలు కొన్నామా, మా హీరో సినిమాని వంద కోట్లు తీసుకెళ్ళామా, రెండు వందల కోట్లు తీసుకువెళ్ళామా అని చెప్పేసి ఆలోచన చేస్తుంటారు. కులాలకు మతాలకు బాగా అడిక్ట్ అయిపోయారు. ఎక్కడ చూసినా ఇవే. కానీ తెలంగాణ యువత అలా కాదు, వాళ్ళు అభిమానిస్తారు. At the same time at the same time తమ హక్కులను కూడా కాపాడుకుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో యూత్ మాత్రం అలా లేరు. మన హక్కుల్ని, మన ఆస్తిని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టేస్తున్నారు, మెడికల్ కాలేజీని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టేస్తున్నారు, స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తున్నారు.
ఫీజు రీయింబర్స్మెంట్ రాక విద్యార్థులంతా కూడా అల్లాడిపోతున్నారు. ఇలాంటివి అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద ఏపీలో ఉన్నటువంటి యూత్కి కనిపించట్లే. ఒకడేమో మా పవన్ కళ్యాణ్ టికెట్ లక్ష రూపాయలు పెట్టుకోండి అని అంటాడు. మా ఓజీ సినిమాని రెండు వందల కోట్ల రెండు వందల కోట్లు సంపాదించాల పవన్ కళ్యాణ్ గారు, ఆయన మూవీ అలా ఉండాలని చెప్పేసి వాళ్ళంతా కూడా పోరాటాలు చేస్తున్నారు. నేను వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ కొని అని చెప్పేసి మాట్లాడతారు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్నామో ప్రజలందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా ఒక యూట్యూబర్ తులసి చందు అనేసి ఒక మహిళ యూట్యూబర్, ఆమె కూడా రీసెంట్గా ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు సంబంధించి ఆమె క్వశ్చన్ చేస్తూ ప్రశ్నిస్తూ ఒక వీడియో చేసింది. ఆమె చాలా బాగా చేసింది, చాలా అద్భుతంగా చేసింది. ఎన్ని మెడికల్ కాలేజ్ కట్టాడు, ఎలా కట్టాడు, ఎక్కడెక్కడ కట్టాడు, వాటి వల్ల వచ్చే లాభాలేంటి, ప్రైవేటీకరణ చేయడం వల్ల వచ్చే నష్టాలేంటి, చాలా విషయాలు చాలా క్లుప్తంగా బాగా వర్ణించింది. అప్రాక్సిమేట్లీగా ఆమె చేసినటువంటి వీడియో త్రీ ల్యాక్స్ వ్యూస్ వచ్చాయి. త్రీ ల్యాక్స్ వ్యూస్ అప్రాక్సిమేట్లీగా అంటే ఎంతమంది చూశారో ఒకసారి అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. దానికి కొంతమంది కామెంట్ చేశారు. కామెంట్ ఏం చేశారంటే, తులసి చందు గారు మీరు రెడ్డి కాబట్టి మీరు ఇలాంటి వీడియోలు చేస్తున్నారు అని చెప్పేసి కామెంట్ చేశారు. ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నామో చూడండి. అసెంబ్లీలో ఒక కుల ప్రస్తావన తెస్తూ సాక్షాత్తు ఒక రాష్ట్ర హోంమంత్రి ఏ విధంగా మాట్లాడిందో మనం చూసాం. రెడ్డిస్ అయితే వైసీపీ, ఇంకా ఇంకొక ఇంకొక క్యాస్ట్ అయితే ఇంకొక పార్టీకి, ఇంకొక క్యాస్ట్ అయితే ఇంకొక పార్టీకి అనేసి ఏ విధంగా అంటగడుతూ మాట్లాడిందో మనం చూసాం. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు కొంతమంది వ్యక్తులు ఎవరైనా సరే మెడికల్ కాలేజీకి సంబంధించి మాట్లాడినా, ప్రశ్నించినా, లేదా విద్యార్థుల ఫీజులకు సంబంధించి ప్రశ్నించినా, స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఎవరైనా సరే ప్రశ్నించినా, అంటే కూటమి ప్రభుత్వానికి అగెనెస్ట్గా ఎవరైనా సరే ప్రశ్నించినా, క్వశ్చన్స్ రైజ్ చేసినా వాళ్ళంతా కూడా రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే రెడ్డి సామాజిక వర్గం అంటే వైసీపీనేనా? తెలుగుదేశం పార్టీలు ఎవరు లేరా? తెలుగుదేశం పార్టీలు ఎవరు లేరా? రాయలసీమ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా రెడ్డిసే కదా. ఈవెన్ ప్రకాశం జిల్లా, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు చాలా వరకు మొత్తం రెడ్డిసే కదా. మరి దాన్ని ఎందుకు మర్చిపోతున్నారో అర్థం కావడం లేదు. అసెంబ్లీలో ఒత్తి మరీ చెప్పింది అనితా మేడం గారు, ఇలా రెడ్డిస్ అంతా కూడా చౌదరీస్ అని మీరు పేర్లు పెట్టుకుని సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు అనేసి. కానీ ఇప్పుడు వాళ్ళ క్యాడర్ కూడా అలానే ఫాలో అవుతున్నారు. ఆ పార్టీలను ఎవరైనా సరే ఖండించినా, ఎవరైనా సరే క్వశ్చన్ చేసినా మీరు రెడ్డి రెడ్డి కాబట్టి మీరు మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు. ఆమె పాపం ఏం చేయాలో అర్థం కాక తులసి చంద్ అనే మహిళ ఆమె కింద రిప్లై కూడా ఇచ్చింది ఆ మహానుభావుడికి. అయ్యా బాబు, నేను రెడ్డి కాదు, నేను కమ్మ కాదు, నేను కాపు కాదు, I am citizen and journalist అని చెప్పేసి చెప్పింది బాబు.
వాళ్ళకు వాళ్ళు ఎక్స్పోజ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చేసింది. మొన్నటిగా మొన్న ఒక వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఎక్కడో పాపం లండన్లో ఉంటాడంట. ఆయన చౌదరి, యాక్చువల్గా అయితే చౌదరి కాదు, రెడ్డి ముఖేష్ రెడ్డి అని చెప్పేసి అనితా మేడం గారు అసెంబ్లీలో ప్రస్తావించారు. ఆయన మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేశారు. అమ్మా మీకేం పని లేదా, ప్రజా సమస్యలు తీర్చండి, మా గురించి మీకెందుకు, సోషల్ మీడియాలో ఏ పేర్లు పెట్టుకుంటే మీకెందుకు, మా బతికేది మేము బతుకుంటాం, ఫస్ట్ మీరు ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టండి, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడండి అని చెప్పేసి ఆయన ఒక ఒక వీడియో కూడా రిలీజ్ చేస్తూ, నేను రెడ్డి కాదు, నేను చౌదరినే, నా అకౌంట్ పేరు కూడా చలపతి చౌదరి అనేసి ఉంటుంది, కాబట్టి మీరు చూసుకోవచ్చు, ఎందుకంటే ప్రభుత్వంలో మీరే ఉంటారు కాబట్టి నా డేటా ఒకసారి మీరు చెక్ చేసుకుని నాకు తెలుస్తుంది అని చెప్పేసి తనకు తాను నేను రెడ్డి కాదు, నేను కమ్మవాడిని అని చెప్పేసి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి దాపురించిందంటే దీనికి కారణం ఎవరు? కూటమి ప్రభుత్వం కదా, హోంమంత్రి అనితా మేడం గారు కదా, మొన్న జరిగినటువంటి రీసెంట్గా జరిగినటువంటి మ్యాటరే కదా. ఇప్పుడు మళ్ళీ ఒక జర్నలిస్ట్, ఒక ఒక మహిళ పీపీపీకి సంబంధించి వీడియో చేస్తే కింద తులసి రెడ్డి మీరు ఒక పార్టీకి కొమ్ము కమ్ము కొమ్ము కాస్తున్నారని చెప్పేసి మాట్లాడతారు. చూడండి పాప ఆమె, నేను రెడ్డి కాదు, కాపు కాదు, కమ్మ కాదు, నేను సిటిజన్ రా నాయన, నేను జర్నలిస్ట్ రా నాయన అని చెప్పేసి చెప్పుకోవాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చింది. అంత బాగా చెప్పిన తర్వాత కూడా ఒక ఒక వర్గానికి సంబంధించినటువంటి మహిళగా వీళ్ళు కామెంట్ చేయడం ఎంతవరకు సమంజసమో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కులాల మధ్య, మతాల మధ్య ఎంత కొట్టుమిట్లాడుతున్నారో వీటినన్నింటిని కూడా చూస్తే అర్థమవుతుంది. కానీ తెలంగాణ యువతలో ఉంటుందేమో కానీ మరి ఇంత దరిద్రమైనటువంటి ఫీలింగ్స్ అయితే ఉండవేమో.